చూడండి ఫ్రెండ్స్, కేరమెరి ఘాట్స్. మేము ఇంటికి వెళ్ళే దారిలో ప్రతిసారి ఇక్కడి నుంచే వెళ్తాము. లోయలు చూడండి ఎట్లున్నాయి లోయలు, చాలా పెద్ద ఘాట్స్ ఉన్నాయి. ఇట్లాంటి టోటల్ 9 ఉంటాయి, 9 ఉంటాయి. కెరమేరి మనం ఆదిలాబాద్ నుంచి ఆసిఫాబాద్ వెళ్ళే దారిలో ఇవి ఉంటాయి. చాలా థ్రిల్లింగ్ ఉంటాయి ఫ్రెండ్స్. 9 మలుపులు ఉంటాయి. ఇలా కొద్దిసేపు స్ట్రైట్ వెళ్ళి చాలా పెద్ద అడవి ఉంటుంది, చిన్న సింగిల్ రోడ్ అయినా భయం లేదు ఫ్రెండ్స్, ఎలాంటి యాక్సిడెంట్లు జరగవు. అదేదో కానీ ఇంతవరకు ఏ యాక్సిడెంట్ జరిగిన దాఖలాలు లేవు. ఇదిగోండి, ఇదొక మలుపు. మళ్ళీ కొంతసేపు ఇలా స్ట్రైట్ వెళ్ళాలి. ఇక్కడ ఒక మలుపు వస్తుంది ఫ్రెండ్స్, కంప్లీట్ you turn లాగా ఉంటుంది. డ్రైవింగ్ భలే థ్రిల్ వస్తుంది. చూడండి ముందర ఇంకో టర్న్ ఉంది, complete U turn friends. Observe చేస్తే ఇదిగోండి కంప్లీట్ you turn చూడండి. మళ్ళీ మళ్ళీ ఇలా స్ట్రైట్ వెళ్ళాలి, హాఫ్ కిలోమీటర్. జైనూర్ దాటిన తర్వాత మనకి ఘాట్స్ వస్తాయి. ఇది దిగినామంటే Kerameri, the great historical place Komaram Bheem Jode Ghat వస్తుంది కెరమేరి దాటిన తర్వాత, మన ఫ్రీడమ్ ఫైటర్. ఇదిగోండి ప్లేస్, ఇంకో టర్న్. చూడండి ఫ్రెండ్స్, ఇంకో టర్న్ వచ్చింది. ఇదిగోండి ఇటు పక్కన చూడండి ఎంత పెద్ద లోయలు ఉన్నాయి, కశ్మీర్ లోయల్లాగా.
చూడండి ఫ్రెండ్స్, ముందర ఇంకో యూటర్న్, అది కూడా సింగిల్ రోడ్. చూడండి, పై ముందర నుంచి ఆటో వస్తుంది, ఇలా బస్సు ఒక వస్తుంది, బస్సు కూడా వస్తుంది. ఓకే, ఇలా ఏ చిన్న వెహికల్ వచ్చినా ఇబ్బంది ఫ్రెండ్స్, జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకో యూటర్న్, అమ్మ చూడండి, ఇక్కడ ఆపాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఇంకో యూటర్న్ ఫ్రెండ్స్. చిన్న బైక్ వచ్చినా స్లోగా నడపాల్సిందే ఫ్రెండ్స్, అంత సింగిల్ రోడ్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్ యూటర్న్. ఇదిగోండి కంప్లీట్. మళ్ళీ ఇంకోటి, అగైన్ ఇంకొకటి, వన్ మోర్, ఇంకొక యూటర్న్ ఫ్రెండ్స్. ఇదిగోండి కంప్లీట్ యూటర్న్. ఇవి ఫ్రెండ్స్ కేరమెరి ఘాట్స్. డ్రైవింగ్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు చూడకపోతే ఒకసారి టూర్ వేసుకోండి. జోడేఘాట్ మ్యూజియం వెళ్ళే దారిలో ఇవి ఘాట్స్ ఉంటాయి. ఆదిలాబాద్ జైనూర్ రూట్ టూర్ నుంచి మనం వెళ్ళొచ్చు. ఇదిగోండి మరో యూటర్న్. ఇది ఫ్రెండ్స్, కాస్త బెండ్ చేస్తే మనకి స్ట్రేట్ హైవే మళ్ళీ వచ్చింది ఫ్రెండ్స్. Okay, bye.